అటవీ శాఖ మంత్రిగా కూడా ఉన్నటువంటి ఏపీ ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు తిరుపతి జిల్లాలో అటవీ ప్రాంతంలో పర్యటించి ఒక మీడియా సమావేశం పెట్టి ఎర్రచందనం స్మగ్లర్లకు ఒక్కొక్కడిని తాట తీసి కూర్చోబెడతా, మీరంతకు మీరు ఆపేయకపోతే ఒక్కొక్కరిని తాట తీసి కూర్చోబెడతా, మీకు ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నా అని చెప్పి ఆయన ఫైనల్ వార్నింగ్ ఇచ్చేటప్పుడే తిరుపతి కలెక్టర్ కలెక్టరేట్ దగ్గర ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం చోటు చేసుకుంది. జనసేన పార్టీ శ్రీకాళహస్తి నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కోట వినుత, తన దగ్గర డ్రైవర్గా పిఏగా పనిచేస్తున్నటువంటి రాయుడు, ఆ పిల్లోడు కూడా జనసేన పార్టీ కార్యకర్త, ఇతని అభిమాని అన్నట. తనని హత్య చేసి పడేశారన్న అభియోగాలు కదా. అఫ్ కోర్స్ ఆ తర్వాత ఆమె జైలుకి వెళ్ళడం, బయటకు వచ్చిన తర్వాత ఒక రాయుడు వీడియో మళ్ళీ అంటే అంతకుముందు ఎప్పుడో రికార్డ్ చేసింది బయటకు రావడం, వినుత పర్సనల్గా ఏవో వీడియోలు రికార్డ్ చేయమని చెప్పి టీడీపీ ఎమ్మెల్యే ప్రస్తుతం ఎమ్మెల్యే చెప్పారని వీడియోలో ఉండడం, తర్వాత వినుత కూడా నాకేం తెలియదు అన్నీ కుట్రలే కుట్రలు బయట పెడతాయని చెప్పడం, ఆ తర్వాత మళ్ళీ టీడీపీ ఎమ్మెల్యే కూడా నా మీద అనవసరంగా అబండాలు వేస్తున్నారని చెప్పడం, ఇదంతా జరిగిపోయింది. అయితే ఈరోజు తిరుపతి కలెక్టరేట్ దగ్గర ఆ చనిపోయిన రాయుడు వాళ్ళ కుటుంబ సభ్యులు నిరసనకు దిగారు, ప్లకార్డులు పట్టుకొని. కరెక్ట్గా అదే టైమే ఎక్కడైతే జనసేన అధ్యక్షుడిగా ఉన్న ఉప ముఖ్యమంత్రి మీడియా సమావేశంలో ఎర్రచందన స్మగ్లర్ల తోలు తీసి కూర్చోబెడుతూ ఉన్నారు, అదే టైంలోనే కలెక్టరేట్ దగ్గర ప్లకార్డులు పట్టుకొని మా రాయుడు కూడా, మా కొడుకు కూడా, మా తమ్ముడు కూడా, మా అన్న కూడా జనసేన అభిమానే, జనసేన కార్యకర్త, ఈయన అభిమానే, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయనకు అభిమాని, ఇన్ని రోజులైంది చనిపోయి కనీసం ఈయన స్పందించలే, జనసేన పార్టీ నుంచి స్పందన లేదు, మాకు ఇప్పుడు ఖచ్చితంగా న్యాయం చేయాలి, మాకు న్యాయం జరగాలి, వాళ్ళ కోసమే కదా పనిచేసింది, వాళ్ళ పార్టీ కోసం, ఈయన అభిమాని కదా మావాడు కూడా, మరి కనీసం ఎందుకు స్పందించరు, మా వాడు చనిపోతే ఎందుకు స్పందించరు, సో ఆయన జనసేన అధ్యక్షుడు స్పందించాలి, మాకు న్యాయం జరగాలి, లేకుంటే ఇక్కడ నుంచి కదలమని ప్లకార్డులు పట్టుకొని కలెక్టరేట్ ముందు నిరసనకు దిగారు వాళ్ళైతే. మరి వీళ్ళు నిజంగానే తన నుంచి ఎలాంటి న్యాయాన్ని ఆశిస్తున్నారు? న్యాయాన్ని ఆశిస్తున్నారా లేకుంటే స్పందన ఆశిస్తున్నారా తెలియదు. వాళ్ళ పార్టీ ఇన్ఛార్జిగా పనిచేసిన ఆమెకు సంబంధించి ఏవో పర్సనల్ వీడియోలు రికార్డ్ చేయమని చెప్పారు అని అంత పెద్ద అలిగేషన్ వచ్చినా కూడా ఉలకకుండా పలకకుండా ఉన్నటువంటి ఆయన మరి ఒక డ్రైవర్ హత్య కేసు, ఆ డ్రైవర్ ఏమంటారు ప్రాణాలు పోవడం మీద స్పందిస్తారనో లేకుంటే ఆ కుటుంబానికి ఆదుకునే విధంగా ఏమైనా కనుక అంటే ఎట్లా ఆదుకోవాలి అని నాకేం తెలియదు. వాళ్ళు ఆందోళన చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళు ఏ విధంగా ఆదుకోవాలనుకుంటున్నారో ఆ మేరకు ఈయన ఆదుకుంటారు అని చెప్పి వాళ్ళు ఆశిస్తున్నారా తెలియదు. మరి ఈ మొత్తం ఎపిసోడ్ లెక్క తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి సెంట్రిక్గా ఉన్నారు కాబట్టి ఆయన స్పందించరు. ఒకవేళ ఎక్కడైనా వైసీపీతో లింకులు ఉండి ఉండింటే అవసరమైతే ఈ పార్టీకి తిరుపతికి వచ్చి ఆయన తిరుమల కొండ మెట్లైనా ఎక్కువ ఏ విధంగా అయినా స్పందించు. పాపం ఆయన కూడా పొత్తు ధర్మాన్ని పాటించాలి కదా, అందుకని చెప్పి స్పందిస్తున్నట్లేరు. బట్ వాళ్ళైతే ఈయన తిరుపతిలో ఉన్నప్పుడే, తిరుపతి జిల్లాలో ఉన్నప్పుడే వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా కలెక్టర్ ముందు కలెక్టరేట్ ముందు ప్లకార్డులు పట్టుకొని కూర్చోవడం ఇంట్రెస్టింగ్.